మన కొత్త ఇంట్లో మొదటి ఫంక్షన్. నేనైతే మేకపోతాను అంటున్నా, చిన్న మాత్రం మేక అని అంటున్నాడు. మరి ఎవరు పొట్టేలు అంటున్నాడు.
పొట్టేలు.
మా బామ్మర్ది అయితే వచ్చినాడు. ఆ హంగుతోటి ఆర్భాటంతో చేస్తున్నాం అనమాట. బంధువులు అయితే బయలుదేరినారు. ఇంకా పెయింట్ బయట అవుట్ సైడ్ అయితే పెయింట్ పడలేదన్నమాట. పెయింట్ పడ్డ తర్వాత మీకైతే మొత్తం తెలుస్తుంది. ఈ రాయలసీమ అంటేనే కారం కదా, రాగి సంగటి కారం కాబట్టి టమాటా కారం చేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. పైన టెంట్ వేసినాం కాబట్టి ఇల్లు మొత్తం చీకటి అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంత విశాలంగా ఉండే ప్లేస్లో ఇదంతా టెంట్ అంతా వేసేసరికి చీకటి చీకటి అయిపోయింది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన కొత్త ఇంట్లో మొదటి ఫంక్షన్ కాబట్టి ఈరోజు అయితే టెంట్ అయితే వేసినాం అనమాట. మా బామ్మారిది కూడా వచ్చినాడు. మీకైతే బ్లాగ్ అయితే కంటిన్యూగా చూపిస్తానే ఉంటా. ఇల్లు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి మొదటి ఫంక్షన్ అయితే మేలిమిద్ద అయితే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ ఆట కోసం పోవాలి. నేనైతే మేకపోతాను అంటున్నా, చిన్న మాత్రం మేక అని అంటున్నాడు. మరి ఎవరు పొట్టేలు అంటున్నాడు.
పొట్టేలు.
మా బామ్మర్ది అయితే వచ్చినాడు. ఇది మా బామ్మర్ది కొత్త బైక్, ఒకసారి చూపించు విష్ణు. కొత్త బైక్ అనమాట. అది కుర్చీలు అయితే వచ్చేసినాయి. గిన్నె మన ఇంట్లో ఆల్మోస్ట్ ఇంకొక నా పెద్ద గిన్నె ఉంది.
పెద్దగిన్నె
మనకు అవసరమైన గిన్నెలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఏం తీసుకోలేదన్నమాట. ఒక పొయ్యి ఉన్నా కూడా డబల్ పొయ్యి అయితే ఒకటి తీసుకున్నాము. మరీ చిన్నదైతే సరిపోదు కదా, చాలామందిని పిలిచినాం కాబట్టి. అదండి, నేనైతే ఆడి వరకు వెళ్ళిపోయినా కాబట్టి మీకు అయితే అవుట్ అయిపోయింది. మా గంట అయితే పెద్ద గంట ఇచ్చినారండి చూడండి. ఇది కలపడానికి మాత్రం ఓపిక ఉండాలి. అది నాన్ వెజ్ కోసం అయితే గంటలు అయితే తీసుకుంటున్నాం. చికెను, మటను, పెరుగు పచ్చడి, రసము, ఇంకేంటి చిన్న కలర్ అన్నము, వైట్ రైస్ అనమాట.
కలర్ అన్నం, వైట్ రైస్.
మొత్తం నాన్ వెజ్ పండగ అనమాట ఈరోజు, ముక్కల పండగ తెల్లవారితే. అందుకోసమే టెంట్ అయితే వేసినాం అనమాట. ఇల్లు మొత్తం రెడీ అయిపోయింది. లోపలైతే ఫినిషింగ్ ఇస్తున్నారనమాట. అంటే ఫినిషింగ్ ఎట్లా అంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది. లోపల పెయింటింగ్ అయితే ఫినిషింగ్ అయితే ఇస్తున్నారు. కొద్దిగా జరుగు, నేను ఇప్పుడే రివీల్ చేయదలుచుకోలేదు, అందుకోసమే లైట్గా అయితే చూపిస్తున్నా. కలర్ అయితే అద్రిపోయిందండి, మొత్తం అద్రిపోయింది. మన ఇంట్లో మొదటి ఫంక్షన్. ఇక బంధువుల రాకైతే మొదలైపోయిందట. అందరికి ఫోన్ చేసి అయితే కనుక్కున్నాము, అందరైతే వస్తున్నారంట. ఇదండి మన ఇంట్లో అయితే కొత్త ఇంట్లో సందడి మొదలైంది కాబట్టి నేనైతే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. కొత్త ఇంట్లో వేస్ట్ అంతా తీసి అక్కడ పడేసి అంతా అయితే మొత్తము ఏమో అంటారు చూసినారు, సంక్రాంతికి పెడతారు కదా, భోగి మంటలలో వేస్తారు కదా వేస్ట్. అట్లా మేము భోగి మంటలు వేసుకోవడానికి కుదరలేదు, ఎందుకంటే వేరే ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి. ఇప్పుడు ఇంట్లో ఉన్న వేస్ట్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పడేసి అంతా మొత్తం అయితే మంట మంట పెట్టేసినాము. అది మన ఇల్లు అయితే ఒకసారి మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తా. కలర్ పడ్డ తర్వాత, అంటే బయట కలర్ అయితే మేము వేయించలేదండి ఇప్పుడు, ఎందుకంటే కొంచెము ఇంట్లో మేకలు కోయడము అవన్నీ ఉంటాయి కాబట్టి బ్లడ్ అదంతా అంటుతుంది కాబట్టి అదనమాట. అది మన ఇల్లు అయితే ఇదండి, మన కొత్త ఇంట్లో మొదటి ఫంక్షన్.
అందుకోసమే ఆర్భాటం ఆర్భాటంగా తొందర తొందరగా చేస్తున్నాం. నేను ఈసారి అయితే ఆర్భాటం లేదు హంగు లేదని చెప్పట్లేదు, ఆ హంగుతోటి ఆర్భాటంతో చేస్తున్నాం అనమాట. బంధువులు అయితే బయలుదేరినారు. ఇది నేను ఏదైనా కూడా మీతోటే మా ప్రతి ఒక్క హ్యాపీ మూమెంట్ని మీతోటే షేర్ చేసుకుంటా కాబట్టి ఫస్ట్ నుంచి కూడా అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెట్టినాం అనమాట. చేసి పెట్టినాం కాదు, పెడుతున్నాం. ఇది
పట్టుకునేనా
వీళ్ళు ఇక్కడ ఏదో అక్క తమ్ముళ్ళు ఏదో ముచ్చటిస్తున్నారు,
లమ్మిగాడు రే
ఆహా, కుర్చీలే కాలు పక్కకు తీసేసుకొని నాది అంటుంది.
అది అంటుందా. అక్కడైతే బాబు చిన్న దగ్గర లైటింగ్ అయితే అంటే ఎదురెండ ఉంది కాబట్టి అది.
నేనైనా
మరి మామ బండి మీద అల్లుడు కూర్చోవద్దా చిన్న?
కూర్చోవచ్చు.
మరి కూర్చోబెట్ట. మామ కొత్త బండి మీద కొత్త అల్లుడు.
ఏయ్ ఏయ్,
అదే మళ్ళీ ఉమిగాని కూర్చోబెడుతున్నారు. మమ్మీ నువ్వు కూర్చోవు మమ్మీ.
కూర్చుంది ఆల్రెడీ.
కూర్చుందా?
మొన్న బుల్లెట్ మీదనే కూర్చునింది.
మొన్న బుల్లెట్ మీద కూర్చుంది కదా. లొమేలో లొమే
నైనా అజుడు
అమ్మా అబ్బా బా మామ బండి మీద కూర్చున్నాను సంతోషమా?
ఏమో నవ్వుతున్నాడే.
అది మా లొమ్మిగాడైతే మామ బండిని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. ఇది అండి మా బ్లాగ్ అయితే చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత ఏమంటారు కదా, కొత్త సంతోషం వచ్చిందని అంటారు కదా, అట్లా అన్నమాట. మా కొత్త ఇంట్లో కొత్త సంతోషం అయితే వచ్చింది. ఇక చేయాలి, వంటలు చేయాలి. వంటలకు మాత్రం ఎవరినైనా పిలుద్దామని అన్నాడు చిన్నన్న. వద్దు, మనకే అన్నీ చేయడం వచ్చు, మళ్ళా బయట వాళ్ళని పిలిచడం ఎందుకు, మనమే చేస్తే సరిపోతుందని రేపు నేను చిన్నన్న అమ్మాయి అక్క మాత్రమే చేస్తాను అనమాట. ఎవరిని ఏం పిలవట్లేదు, వంట మాస్టర్లు ఏం అవసరం లేదని.
మనకు చేతగాని వంటలు ఏముండాయిరా.
ఒక పెద్ద మాస్టర్ అయితే వస్తుందండి, మీకు చూపిస్తున్న వీడియోలో. కాకపోతే గోళ్ళు కొరుకుతా వస్తుంది మాస్టరు. ఇప్పుడే గోళ్ళు కొరుకుతా వస్తుంటే రేపు భోజనాల దగ్గర ఇక ఎట్లుంటుందో మరి పరిస్థితి అయితే ఏమో తెలియదు. పొగ అయితే వేస్తున్నాము మాస్టర్ రాగానే. వంట మాస్టర్ మొత్తం చూడండి పొగలోంచి అయితే వస్తుంది, మా పెద్ద మాస్టర్ అనమాట.
వేదులు అంటున్నా మళ్ళీ టీ తెచ్చుకొని తాగుతున్నాం.
అబ్బా అమ్మాయి అక్క, అవును
మెంతులు వేసుకునేవా?
ఓ అమ్మాయి అక్క, ఇగో అట్లే అంటారు, ఇగో అంటారు కానీ వాళ్ళే కారంగా తినేది.
టీ తాగకూడదు.
చెప్పడమే ఆ చెప్పడమేమో చెప్తారులే అమ్మాయి అక్క, అవన్నీ పట్టించుకోకలే, అవన్నీ పట్టించుకుంటే బతకలేం మనం. పో టీ అంటే తాగిరాపో. మళ్ళీ ఒమ్మిగాడైతే లోపల ఉన్నాడు. వీళ్ళైతే ఇక్కడ ముచ్చటిస్తున్నారు. ఇంకా సరుకులు అయితే తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసినండి.
ఆహా, కూర్చోండి వీడియో చేస్తున్నాం అంటే మేము వచ్చినాం.
నేనే బ్లాగ్ మొదలు పెట్టేద్దామంటే వాళ్ళే బయటకు వచ్చినారనమాట. నేను టీవీ బంద్ చేసిన అమ్మాయి అక్క, నువ్వు టీవీ దండిగా పెట్టినలే సౌండ్. నాకు ముందు డౌట్ వచ్చింది, నువ్వు టీవీ పెట్టినావా డెక్ పెట్టినావా అని లోపలికి వచ్చి చూసినానా, అందుకోసమే బంద్ చేసి వచ్చి బయట అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నామండి. ఎందుకంటే మా హ్యాపీ మూమెంట్, మా బాధ అయినా ఏదైనా మీతో షేర్ చేసుకుంటాం కాబట్టి ఈ హ్యాపీ మూమెంట్ని అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఇంకా రేపు మా మామ రావాలి, మా వదిన వాళ్ళు రావాలి, మా బంధువులు రావాలి, మా సందులో వాళ్ళందరూ రావాలి, ప్రతి ఒక్కరు కూడా వస్తారు కాబట్టి చాలా సందడి సందడిగా ఉంటుంది. మన కొత్త ఇంట్లో ఫస్ట్ celebration అంతే కదా చిన్న, మొదటి celebration అనమాట. మరీ నేను హంగులు హర్బట లేవని చెప్పట్లేదు, ఉంటాయి కక్కా ముక్క అనమాట. రేపు మొత్తం ముక్కల పండుగ అండి. ఎందుకంటే ఫస్ట్ ఇంట్లోకి పోయే ముందు మాత్రము ఒక యాట కొయ్యాలంట. అందుకోసమే నేనైతే మేకపోతని చెప్పాను, ఎందుకంటే డబ్బులు లేవు కాబట్టి. లైటింగ్ ఏందబ్బా తింగర తింగరగా ఉంది, అంత up and down up and down అవుతుంది.
ఈ టమోటాలు మా తోటలోవి.
మా తోటలో మా తోట చూపించలే కదా మీకు, మా తోటలో ఇంకొక అమ్మాయక్క ఇక్కడ చూడు, ఇగో తోటలో టమాటాలు కోసిన ఇప్పుడే,
మనం చూపిద్దాం.
టమాటాలు కాసినాయి.
టమాటాలు కోసిన ఇప్పుడే చూసినావా?
మొన్న ఒక మూడు దించినాడు, ఇప్పుడు ఒక నాలుగు దించినాడు.
అది మన తోటలే అనమాట. మన తోటలో ఇంకా వేరే వేరే పళ్ళు కూడా కాసినాయి అనమాట. మల్బరీ మల్బరీ మళ్ళీ ఒకసారి అవి కోసేటప్పుడు మాత్రం మీకైతే ఖచ్చితంగా చూపిస్తాను. వీటితో మాత్రం కారం చేయాలండి, టమాటా కారం చేయాలి.
కారం చేసి మళ్ళీ ఉమ్మిగానికే పెట్టాలి ఫస్ట్.
మా లోమిగానికి మా అమ్మకి పెట్టాలన్నమాట కారం. రాయలసీమ అంటేనే కారం కదా, రాగి సంగటి కారం కాబట్టి టమాటా కారం చేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి.
తీసుకోమా, తీసుకో తల్లి, తీసుకో.
అది
మనయ్యలేమా
బిస్కెట్లు తెచ్చిందా అమ్మాయి అక్క? టైగర్ బిస్కెట్లా?
కాదు, టైగరే టైగరే.
టైగర్ కదా. అబ్బా అమ్మాయి అక్క టైగర్ బిస్కెట్లు అయితే తీసుకొని వచ్చిందండి. లైటింగ్ ఎందుకు అప్ అండ్ డౌన్ ఉందని మీకు డౌట్ అయితే రావచ్చు. పైన టెంట్ వేసినాం కాబట్టి ఇల్లు మొత్తం చీకటి అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంత విశాలంగా ఉండే ప్లేస్లో ఇదంతా టెంట్ అంతా వేసేసరికి చీకటి చీకటి అయిపోయింది అనమాట. ఆ పెయింటింగ్ చేస్తున్న అన్నకి లైట్ పెట్టి అయితే పెయింటింగ్ చేపిస్తున్నాం అంతే కదా చిన్న. అన్న విశాలంగా పెయింటింగ్ వేస్తున్నాడు, వేసేటోని మనం చెడగొట్టినట్టు టెంట్ వేసేసరికి ఇల్లు మొత్తం చీకటి అయిపోయింది అనమాట. అందుకోసమే మళ్ళీ లోపల అయితే లైట్లు అయితే పెట్టేసినాం. నాకైతే కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉందండి, ఎందుకంటే ఇది ఒక పెద్ద హ్యా హ్యాపీ మూమెంట్. ఏమంటారు, కొన్ని డ్రీమ్ అంటారు కదా, మన డ్రీమ్ హౌస్, నా నేను కలగన్న ఇల్లు అంటారు కదా, అట్లా అన్నమాట మాకు ఈ ఇల్లు. అందుకోసమే ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి చేయించుకుంటున్నాము. అందుకోసమే కొంచెం వ్లాగ్స్ ఇవాళ రాప రావాల్సినవి రేపు, రేపు రావాల్సినవి వచ్చే వారం, అట్లా వ్లాగ్స్ అయితే చాలా వరకు డిలే అయినాయి. ఎప్పుడో రావాల్సిన వ్లాగ్స్ ఎప్పుడెప్పుడో వస్తున్నాయి అనమాట. ఎందుకంటే కొంచెం ఇష్యూస్ వల్ల అనమాట, కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల మేము అన్నీ చూసుకోవడము, అన్ని పనులు మేమే చేసుకోవడం వల్ల, తాపలన్నీ మేమే వేసుకోవడం వల్ల, విగ్రహాన్ని అంతా మనమే, వర్క్ అంతా మనమే కాబట్టి బయట వాళ్ళు ఎవరు లేకుండా దానికోసమే కొంచెం ఇబ్బంది అయితే అయింది. ఏ ఇబ్బంది అయినా కూడా ఏదైనా మన మంచికే కాబట్టి చివరికైతే ఎండింగ్ అయితే శుభం అయితే హ్యాపీనెస్ తోటి పడుతుంది కదా, అదనమాట. ఇంకోటి ఏంటంటే ఏందమ్మా అక్క? అది మామ వచ్చినాడనే నీ దగ్గరకు వస్తలేడా? ఎవరు?
హెలెన్.
హెలెన్ పోలేదా? ఏమంట? అమ్మాయికి ఎప్పుడు ఈయనే ఉంటుంది, మామ ఇప్పుడు వచ్చినాడని మామ దగ్గర పోయిందేమోలే, అంతేనా? కుర్చీలో అమ్మాయికి ఏమంటది అంటే కుర్చీలో సావుకారులే కూర్చుంటారు అనుకుంటుంది అమ్మాయి అక్క. ఓ అమ్మాయి అక్క, కుర్చీలో సావుకారులే కూర్చుంటారని ఏ రాజ్యాంగంలో రాసి పెట్టలే, ఎవరైనా కూర్చుంటారు. ఏమమ్మా సావుకారులే కూర్చోవాలా కుర్చీలో?
బీదోళ్ళైనా కూర్చోవచ్చు.
ఏమి అంతే కదా,
దానికి బీద సాదా అనేది కుర్చీకి సంబంధం లే, తెలియదు దానికి అస్సలు.
అదే కదా నేను అనేది అదే. అందరం ఒకటే మనుషులము, అందరు తినేది గుప్పెడు మెతుకుల కోసమే కదా.
ఎంత చేసిన దీనికోసమే కదా.
మా అమ్మాయి అక్క ఏందో చూడు, మా అమ్మాయి అక్క చూడు, సావుకారులు అయితేనే కూర్చోవాలంటది.
భద్రం నాన్న భద్రం, ఏం లేదు.
బీదా బిక్కి అందరం ఒకటే. చూసినావా అమ్మాయి అక్క, అందరు ఒకటే, సబ్కా మాలిక్ ఏక్ హే. అదే అండి, ఇల్లు అయితే ఇప్పుడు కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా పెయింట్ బయట అవుట్ సైడ్ అయితే పెయింట్ పడలేదన్నమాట. పెయింట్ పడ్డ తర్వాత మీకైతే మొత్తం తెలుస్తుంది. ఇక్కడ మా క్లోజ్ ఫ్రెండ్ అండి, చిన్నోడే కానీ ఆడ పైన కనిపిస్తున్నాడు. లడ్డు హాయ్ చెప్పు లడ్డు, హాయ్ అను.
ఏను
ఆ బిల్ ఆగు ఆ బిల్డింగ్ మీద ఉన్నాడండి.
వద్దులే అంట, వద్దులే అంటున్నావు.
వద్దులే అంటున్నాడా? ఒక కామెడీ వీడియోలో కూడా ఉన్నాడు కదా.
కింద ఆంటీ ఉంది రే లడ్డు, ఆంటీ కింద ఉంది, అది ఆడ కూర్చోంది, ఇదే ఇక్కడ కూర్చోంది,
మీ ఆంటీ కిందనే ఉంది లడ్డు, అగు ఆడ టీ తాగుతుంది లడ్డు,
కింద కూర్చొని టీ తాగుతుంది ఆంటీ నీకు పోయకుండా.
టీ తాగుతుంది.
ఆంటీ టీ తాగుతుంది నీకు పోయకుండా.
తాగనిలే.
తాగనీలే.
ఇది మా హ్యాపీ బ్లాగ్ అండి. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye.
Latha అయితే ఆడుందండి, టీ తాగుతూ బిజీ ఉంది.
లమ్మిగాడు బాగా చెప్తున్నాడు.
అయినా కూడా బాయ్ చెప్తుంది.